Nirmal జిల్లాలో కొలువు తీరిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసరలో కన్నుల పండుగగా వసంత పంచమి వేడుకలు జరుగుతున్నాయి. అమ్మవారి దర్శనానికి దేశ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. జిల్లా కలెక్టర్ అభిలాష, ఎస్పీ జానకి షర్మిల ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. చదువుల తల్లి కొలువై ఉన్న బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో శుక్రవారం వసంత పంచమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. వసంత పంచమి పురస్కరించుకొని ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఈ వేడుకల్లో భాగంగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి దర్శనానికి ముందు కలెక్టర్ తన కుమార్తెకు ఆలయ మండపంలో శాస్త్రోక్తంగా అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కలెక్టర్ దంపతులకు వేద ఆశీర్వచనాలు అందించి అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు. దర్శనం అనంతరం కలెక్టర్ ఆలయ క్యూలైన్లను పరిశీలించారు. క్యూలైన్లలో వేచి ఉన్న భక్తులతో నేరుగా మాట్లాడి దర్శనం ఏర్పాట్లపై ఆరా తీశారు. ముఖ్యంగా చిన్న పిల్లలతో వచ్చే భక్తులకు పాలు, త్రాగునీరు సక్రమంగా అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ఎక్కడా అసౌకర్యం కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వసంత పంచమి పర్వదినం సందర్భంగా రాష్ట్రం నలుమూలల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల సమన్వయంతో పగడ్బందీ ఏర్పాట్లు చేశామని, భక్తులు ప్రశాంత వాతావరణంలో అమ్మవారిని దర్శించుకొని వెళ్లేలా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. వీరి వెంట ఆలయ కార్యనిర్వహణ అధికారి Anjanadevi, additional S P Rakesh Meena, C I Kiran, S I Navaneeth Reddy, tahsildar Pavan Chandra, వివిధ శాఖల అధికారులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వేకుజామున మూడు గంటలకు ప్రారంభమైన అక్షరాభ్యాసం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొనసాగడంతో సుమారు నాలుగు గంటల పాటు దర్శనం పడుతుందని భక్తులు తెలిపారు.
ఓం ఐం సరస్వత్యై నమః. ఈరోజు చాలా మంచి రోజు. బాసర పుణ్యక్షేత్రంలో చదువుల తల్లి వెలిసింది ఉంది. అటువంటి ఈరోజు ఆ చదువుల తల్లి సాక్షాత్తు పుట్టినరోజు వసంత పంచమి పండుగ కాబట్టి ఈరోజు తెల్లవారుజామున అమ్మవారికి ఒకటిన్నర రెండు గంటలకు మహా అభిషేకం జరిగింది. ప్రత్యేకమైనటువంటి పూజలు జరిగాయి. మూడు గంటల నుంచి చిన్నపిల్లల అక్షరాభ్యాసములు కొనసాగుతూ ఉన్నాయి. ఈ అక్షరాభ్యాసాలన్నీ కూడా సాయంత్రం వరకు కొనసాగుతాయి కాబట్టి భక్తులంతా కూడా తొందరపడకుండా, ఆందోళన చెందకుండా ప్రశాంతంగా వచ్చి అక్షరాభ్యాసం చేయించుకుని అమ్మవారికి దర్శనం చేసుకోవాలి. దేవస్థానం వారు కూడా భక్తులకు అందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు తాగునీటి వసతి, తర్వాత చిన్నపిల్లలకు బిస్కెట్లు, పాలు, భోజనం కూడా ఉంది. కాబట్టి భక్తులంతా కూడా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలకు తప్పకుండా అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అమ్మవారికి తెల్లని పుష్పాలు, తర్వాత పాలు, పంచదార ఇటువంటి వస్తువులు సమర్పిస్తే కూడా అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా చదువుల తల్లి దర్శనం చేసుకొని అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతా ఉన్నాం.
సరస్వతి మాతాకి జై. ఈరోజు బాసర పుణ్యక్షేత్రంలో వసంత పంచమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట్ర నలుమూల నుండే కాకుండా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి భక్తులు ఉదయం వేకోజామున నుండే క్యూ లైన్లలో నిలబడడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అమ్మవారి క్షేత్రంలో సేవ చేయుటకు ఏ ఏ విధంగా అయితే విజయవాడ, తిరుమల, తిరుపతి వివిధ క్షేత్రాలు చేస్తారో బాసర పుణ్యక్షేత్రంలో కూడా సేవ చేయుటకు అనేక ప్రాంతాల నుంచి భక్తులు తరలి వచ్చి భక్తులు ఏదైతే అమ్మవారి సేవకై వచ్చిన భక్తులు ఉన్నారో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తులకు ఏర్పాట్లు చేస్తున్నారు. వారి భక్తులకు చిన్నపిల్లల అక్షరాభ్యాస క్యూ లైన్లలో పాలు, బిస్కెట్లు మరియు అన్నదాన సౌకర్యం కూడా దేవాదాయ శాఖ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా బాసర యువకులు కూడా ప్రతి సంవత్సరం దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో బా కూడా అదేవిధంగా ఈ వసంత పంచమి వేడుకలలో కూడా స్వచ్ఛందంగా సేవ చేయడం జరుగుతుంది. బాసరకు వచ్చే భక్తులకు ఈ బాసర క్షేత్రంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మా దేవాదాయ శాఖ తరపున మరియు బాసర యువకుల తరపున మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బోలో సరస్వతి మాతాకి జై.
బ్రహ్మాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయ సరస్వతి నమస్తుభ్యం. వసంత పంచమి సందర్భంగా భక్తులు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. వేకువజామున పవిత్ర గోదావరిలో భక్తులు పుణ్యస్నానాలు చేసి చిన్నారులకు అక్షరాభ్యాస మండపంలో అక్షరాభ్యాసం, కుంకుమార్చన పూజలు చేయించారు. ఇందులో భాగంగా ఈ రోజు భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఆలయ ఈవో అంజనాదేవి, అడిషనల్ కలెక్టర్ రాజేష్ మీనా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వచ్ఛంద సేవ భక్తులు ఇక్కడ చిన్నారులకు పాలు, బిస్కెట్లు పంపిణీ చేస్తున్నారు. అమ్మవారి దర్శనానికి వేకువజాము నుండి వచ్చిన సందర్భంగా నాలుగు గంటల దర్శనం పడుతుందని భక్తులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్టార్ నైన్ భీమరావు, బాసర.